ఆంధ్రప్రదేశ్ వాణిజ్య పన్నుల శాఖ రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ ఆదేశాల మేరకు Eluru two circle assistant commissioner వారి కార్యాలయం నందు చిత్తూరు జిల్లా వాణిజ్య పన్నుల శాఖ జాయింట్ కమిషనర్ వ్యవహరించిన తీరుకు నిరసనగా ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వాణిజ్య పన్నుల శాఖ ఉపాధ్యక్షులు కె చిట్టిబాబు మాట్లాడుతూ ఇటువంటి సంఘటనలు మరెక్కడా కూడా పునరావృతం కాకుండా చేయాలని ఈ నిరసన చేస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో వారితో పాటు సంయుక్త కార్యదర్శులైన జి జాన్బాబు, ప్రసాద్ బాబు, కిషోర్ మరియు ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మరికొన్ని రోజులు ఇదే విధంగా జరుగుతుందని సంయుక్త కార్యదర్శి జాన్ బాబు తెలియజేశారు.
ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగులతో వ్యవహరిస్తున్న అధికారులపై పోరాడుదాం, పోరాడుదాం. నశించాలి, నశించాలి.
అధికారుల వైఖరి నశించాలి.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. పోరాడుదాం, పోరాడుదాం. నశించాలి, నశించాలి. ఉద్యోగుల ఐక్యత. చిత్తూరు జిల్లా డివిజన్లో జరిగినటువంటి అటెండర్ల మీద చే అటెండర్ల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి చిత్తూరు జిల్లా జాయింట్ కమిషనర్ వారికి చేసిన ప్రవర్తన తీరుపై రాష్ట్ర అధ్యక్షులు, ఏపీసీటీ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ రెండు వారాల బట్టి లంచ్ డెమాన్స్ట్రేషన్లో నల్ల బ్యాడ్జీలు ధరించి ధరించి మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాం. ఈ దీన్ని కొనసాగిస్తున్నాం. అలాగే ఎవరైనా కానీ ఎంప్లాయీస్ మీద ఎటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసినా సహించేది లేదని మా రాష్ట్ర అధ్యక్షుల వారి యొక్క పిలుపు మేరకు ఏదైనా చేయటానికైనా మేమందరం సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ దీన్ని ఇంకా కొనసాగించడం జరుగుతుంది.
వాణిజ్య పన్నుల శాఖ రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు ఏలూరు డివిజన్ అధ్యక్షులు శ్రీ శేషు గారి యొక్క ఆదేశాలు అనుసరిస్తూ ఏలూరు టూ సర్కిల్లో ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ కె చిట్టిబాబు గారి నాయకత్వంలో వాణిజ్య పన్నుల శాఖ చిత్తూరు జిల్లాలో జరిగినటువంటి సంఘటన నిరసిస్తూ గత రెండు వారాలుగా ప్రతిరోజు లంచ్ డెమాన్స్ట్రేషన్లో మేము నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం. అందులోని భాగంగా ఇవాళ కూడా మరి గడిచిన నిన్నటి దినాన్న మా రాష్ట్ర అధ్యక్షులు చీఫ్ సెక్రటరీ గారిని కలిసి పద్నాలుగో తారీఖు తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాన్ని వారికి చెప్పి మరి నిన్న రావటం జరిగింది. ఆయన మీద ఎంక్వైరీ అలాంటివన్నీ జరిగాయి చట్టపరంగా, దాని గురించి అయితే మేము మాట్లాడట్లేదు. కానీ అయితే కింద స్థాయి ఉద్యోగులందరినీ కూడా మరి గౌరవించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశం. అది ఎవరైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ శాఖలో అయినా కానీ మరి కింద స్థాయి ఉద్యోగులను గౌరవించి పని చేయించుకోవాలనేటువంటిది మా నిరసన కార్యక్రమం. అందులో భాగంగా ఇవాళ కూడా ఏలూరు టూ సర్కిల్లో ఈ కార్యక్రమాన్ని చిట్టిబాబు గారి నాయకత్వంలో మేము కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది. పాల్గొన్న ఉద్యోగులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.